నమస్కారం ప్రజలారా, నేను మా అన్నను 30 సంవత్సరాల పాటు అధికారంలో చూసుకోవాలనేది మీకు అందరికీ తెలుసు. నేను అందుకోసమే అహర్నిశలు కష్టపడతా ఉన్నానని కూడా మీకు తెలుసు. అదేవిధంగా చూసుకుంటే ఈ tdp యాక్టివిస్ట్ అనేటువంటి ఈ యొక్క ఛానలోడు ఏంది కథ, ఈడి కథ ఏందో చూద్దాం. గతంలో ఏం చేసినాడు, వివేకం అని చెప్పి ఒక సినిమా పెట్టాడు, వివేకం. ఆ తర్వాత దివాకరము, నిన్నో మొన్నో అనుకుంటా నిన్నేలే రాజేశ్వరి the accountant అని పెట్టాడు. ఈరోజు ఏం పెట్టినాడంటే జస్ట్ ఇప్పుడే ఒక గంట అయింది పెట్టి, అమర్నాథ్ గౌడు తోటా చంద్రయ్య మేమేం పాపం చేశాము జగన్ అని చెప్పి 11 నిమిషాల పాటు ఒక షార్ట్ ఫిల్ము ఒక ఇది పెట్టాడు. దీన్ని ఏంది కథ, ఈ మెహర్బానీ ఏంది అసలు? అవును చంపిన మాట వాస్తవము, సరే వీళ్ళు ఏం చెప్పినారు అనేది మనం వీడియో చిన్న విశ్లేషణ చేద్దాం. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. ఎందుకంటే నేను అన్న కోసం ఏ విధంగా పనిచేస్తున్నాను, మీ యొక్క అమూల్యమైనటువంటి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. ఇక నేను వీడియో స్టార్ట్ చేస్తా. ఇక మనం వీడియోలోకైతే పదం చూద్దాం ఏంది కథ అనేది.
ఈ చిత్రం యథార్థ సంఘటనల ఆధారంగా రూపొందించబడింది. అయితే జరిగిన సన్నివేశాలను చిత్రకథకు అనుకూలంగా మార్చడమైనది.
ఇప్పుడు వీళ్ళు ఏం చెప్తారంటే ఈ చిత్రం యథార్థ సంఘటనల ఆధారంగా రూపొందించబడింది, అయితే జరిగిన సన్నివేశాల్లో చిత్రకథకు అనుకూలంగా మార్చడం అయినదే అని చెప్పి ఫస్ట్లో అయితే ఇంట్రడక్షన్ అయితే ఇచ్చినాడు. ఇబ్బే చూద్దాం ఏందో కథ ఏందో.
అమ్మ ఎక్కడికి వెళ్ళారు? నాకు భయం వస్తుందమ్మా. అమ్మా అక్క కాలుతుంది అక్క, అక్క అక్క నీళ్ళు
ఇది అమర్నాథ్ గౌడ్ని అయితే పెట్రోల్ పోసి తగలబెట్టినది వాస్తవము, ఇది రియల్, ఇది రియల్ అంట అమర్నాథ్ గౌడు. ఓకే,
కొట్టండి అక్క, నీళ్ళు కొట్టు అక్క, నీళ్ళు కొట్టు.
జై ycp అనరా, జై జగన్ అనరా, జై
జై తెలుగుదేశం,
అంటే జై ycp అను అని చెప్పి మాచర్లలో తోట చంద్రయ్య అనేటువంటి వ్యక్తిని పీకకోసిన మాట వాస్తవమే కదా, అదే ఇది రియల్, ఈయన వచ్చేసి రియల్గా పెట్టి చేయటం అయితే జరిగింది. ఈ చిత్రం ఏందో ఒకసారి చూద్దాం. మీరు కూడా తప్పకుండా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. దయచేసి వీడియోని మాత్రం పూర్తిగా అయితే చూడండి.
జై chandrababu, జై chandrababu, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
జై ycp అనరా. నాన్న కొయ్, నాన్న కొయ్, కొయ్ నా కొడుకు కొయ్, ఇంకా కోసాయి.
ఎక్కడైనా
నాన్న బాగున్నావా?
సరే ఇట్లాంటి సినిమాలు తీసి మా అన్నకు డ్యామేజ్ జరుగుతుంది కాబట్టే ఈ సీమరాజా గళం విప్పి మాట్లాడుతూ ఉన్నాడు. ఏనాడైనా ఎక్కడైనా ఏ నిమిషమైనా ఏ గంట అయినా మా అన్నకు డ్యామేజ్ జరుగుతుంది అంటే నేను ఖచ్చితంగా వీడియో విశ్లేషణ చేసేదానికి సిద్ధంగా ఉన్నానని తెలియజేసుకుంటూ ఉన్నా.
రే అదిగోండ్రా,
తీసుకో, అరే
తీసుకోండి.
అమర్నాథ్ గౌడు బై రే ఎవడురా ఈ సినిమా తీసింది స్వామి, ఎందుకు మా పార్టీకి డ్యామేజ్ చేస్తారా? ఇప్పుడు వాడు సైకిల్లో పోతా ఉంటే రాయితో కొట్టినారు. తోటా చంద్రయ్యని అయితే ఏ విధంగా చేశారు చూశారు. సరే చూడండి వీడియో పూర్తిగా.
అమ్మా, అమ్మా, ఆ, బా, ఆ,
కొట్టండి రేయ్ నీ కొట్టండి కొడుకుల్ని.
ఆ, ఆ,
అరే అరే ఆంజనేయులు,
రే తోట చంద్రయ్య, చచ్చాని వాళ్ళు మా చేతిలో.
చూడండి, చూశారా మా కథ, మా ycp
ఒరే ఆదినారాయణ, నా పాటికి నేను తీసుకెళ్తే తప్పేంట్రా?
నా రాళ్ళు రేయ్ రేయ్
ఆ, అరే వెంకయ్య కొట్టకండి రా. ఆ, మా, ఆ, ఆ, నీ సంగతి చెప్తాను రా వెంకయ్య.
రేయ్ చేస్తే కొడతావరా?
ఆ, ఆ, ఆ,
నేను ఎవడో
ఏం సంగతి చెప్పినాడు అమర్నాథ్ గౌడు? ఏం చెప్పినాడు? పెట్రోల్ పోసి అగ్గిపుల్లలు వేశారు, వాళ్ళ అక్కన ఏడిపి. సరే నేను చెప్పడం ఎందుకులే, ఈడే సినిమా తీశాడు కదా, ఆ సినిమా తీసినోడే చూద్దాం చూద్దాం ఏం జరుగుతుందో ముందు ముందు.
కొడతావరా నన్ను?
ఆదినారాయణ, ఇలా దారి కాసి తప్పురా. ఏంట్రా ఇది? అబ్బా అబ్బా అబ్బా,
సచ్చేలా కొట్టండి రా అంటున్నాడు. సచ్చేలా కొట్టండి అని చెప్పి. సచ్చేలా ఎందుకు కొట్టేది? చచ్చిపోయినాడు కదా, పీకే కోసారు కదా, ఇంకేంది పంచాయతీ?
నోట్లో గుడ్డు కుక్కండ్రా నా కొడుకుకి. అరే వీడి సంగతి చెప్తాను. రాకురండ్రా, పడండ్రా. చావు చావు నా కొడుకు. నేను రాయితో కొడతావారా?
బై కొట్టండి,
ఏం చేద్దాం వీడిని?
చచ్చేలా కొట్టాం, సరిపోదా?
సరిపోదా
ఆ లక్క చేపట్టుకున్నందుకే రాయిచ్చి కొట్టు ఊర్లో అందరి ముందు పరువు తీశాడు.
రే వెంకీగా చేతీరా. రే నీ పని చెప్తా నాకురా. నీ అబ్బా.
అంటే వాళ్ళ అక్కను చేయబట్టుకున్నాడు అని చెప్పి అమర్నాథ్ గౌడ్ అయితే రాయి తీసుకొని కొట్టడం జరిగింది. రాయి తీసుకొని నన్నే కొడతావా, నేను ఒక రెడ్డిగా ఉండేటువంటి వాడిని, నేను మా అన్నే ముఖ్యమంత్రిగా ఉన్నాడని వాడిని కొట్టి ఆయన పెట్రోల్ పోసి అగ్గిపుల్ల కూడా వేశారు. ఏందంటే ఇప్పుడు పంచాయతీ చెప్పు.
రే నా అలాంటి చచ్చేలా కొట్టాం, వదులుతాడు నన్ను?
ఏం చేద్దాం మరి?
రే పెట్రోల్.
అమ్మా నేను వెళ్తున్నా, ఫాస్ట్గా ఇవ్వమ్మా.
ఆగవే, బాక్స్ తీసుకెళ్ళు. హలో హలో హలో, నేను లేకుండా ఎక్కడికి వెళ్ళిపోతున్నావు?
రే అవును, నువ్వు పెద్ద జెడ్ సెక్యూరిటీ మరి.
నేనే నీకు సెక్యూరిటీ కదా.
నేనే నీకు సెక్యూరిటీ అక్క అని చెప్తా ఆడు సొంత తమ్ముడు. ఇది ఒకరోజు నాకు కూడా ఏందో, నాకు కూడా కొద్దిగా అంటే మనకు కూడా ఇది ఉంటుంది కదా, నేను మనిషినే కదా, నేను ఉపకారం తిన్నా కదా, నాకు బాధలు విలువలు తెలుసు కదా, నాకు కూడా కొద్దిగా బాధగానే ఉండదు ఈ సంఘటన. చూద్దాం.
సరే ఏడ్చావులే పదా. సరే జాగ్రత్త. సరే అమ్మా.
సరే అమ్మా.
ఇక్కడ
అక్క దొరికిపోతావు, నేను పట్టేసుకుంటా.
తమ్ముడు ఇక్కడున్నాను, నువ్వు పట్టుకోలేవు.
అమ్మ దొరికిపోతావు.
ఏం చంద్రయ్య, పనంతా అయిపోయిందా?
అయిపోయింది బాబాయ్.
బ్రహ్మానందరెడ్డి గారు వస్తున్నారంటగా, వెళ్తున్నావా?
వస్తున్నారు. వెళ్ళాలి కదా.
ఎంతమందిని తీసుకెళ్తున్నావు?
ఎంతమంది ఏంది, మనం ఎంతమందిని పిలిచినా వస్తారు.
1000 మందిని తీసుకెళ్తున్నావా?
తీసుకెళ్ళాలి కదా బాబాయ్, ఒక 5000 మందిని తీసుకెళ్తా. మనోడు మన పార్టీ, మనం తీసుకెళ్ళకపోతే ఎలాగా?
మంచిది మంచిది చంద్రయ్య, మంచిది.
ఏంట్రా
అంటే తోట చంద్రయ్యను ఎందుకు చంపినారంటే 5,000 మందిని దుడుకొంపినాడు. ఎవరికి ఏదో మీటింగ్కో లేదంటే ఆయన వచ్చిన రోజు ఏదో జరిగింది. సరే జరిగింది కదా, మేము మా పార్టీకి మనుషులు రాలేదనేది ఒకటి మాలో లోపల ఉంటుంది. మేము ఎంతసేపటికి భయభ్రాంతులు గురి చేయాలా, మా మీటింగులకు రావాలి పోయ్, అంతవరకే. నో ఏంది ఇప్పుడు అయితే
రోజు కాలేజ్ అయిపోయాక నువ్వు నా దగ్గర రావడం, నేను రాలేననుకున్నావా ఏంటి?
రే వెంకీగాడి ఫీవర్ వస్తుందిరా.
నేను వస్తా కదా. రే వాళ్ళు ఇప్పుడు ఇక్కడే ఉన్నారు, నువ్వేమైనా ఓవరాక్షన్ చేసావంటే నేను అమ్మకు చెప్తా.
నువ్వేం మాట్లాడాక ఇప్పుడు వాళ్ళు ఏంటే ఉన్నారు అని చెప్తాంది.
హే బొమ్మ ఇంకా ఎక్కడికి?
ఏయ్ ఏయ్
ఏ వెంకీగా,
వెంకటేశ్వర రెడ్డి.
వెంకీ కాదు వెంకటేశ్వర రెడ్డి అని చెప్పి కొట్టాడు. ఓకే చూద్దాం.
రే వెంకీగా చేయరా, వెంకీగా, రే వెంకీగా చేతీరా. రే నీ పని చెప్తాను ఆగురా.
బై.
నీ అబ్బా.
రే వెంకటేష్, రే
రే వెంకీగా, ఎన్నిసార్లు చెప్పాలరా నీకు మా అక్క జోలికి రావద్దని?
మా అక్కజోలు రావద్దని ఎన్నిసార్లు చెప్పాలరా అని అండేటువంటి ఇటుక బెల్లం తీసుకొని కొట్టాడు. ఓడి గాయమైంది. సరే గాయమైంది, ఇంకేం జరుగుతుందో చూద్దాం.
సే ఏ నిన్నేనే, ఏ ఆగమంటున్నానా? ఏ రోజు వెంట పడుతున్నా ఓవరాక్షన్ చేస్తున్నావు.
రే మా అక్క చేపట్టుకుంటావురా,
వద్దురా
ఎల్లప్ప.
నన్నే కొడతావురా, నీ పని చెప్తాను ఆగురా.
వద్దురా, వాళ్ళతో మనకు వద్దురా. రే చెప్తున్నాను కదా,
ఏ ఆగవే.
వద్దురా, వాళ్ళ జోలికి వెళ్ళు.
ఏ అబ్బా, ఎప్పటికైనా ఖచ్చితంగా దొరుకుతావే,
మళ్ళీ వెనక్కి వాడు ఎన్నన్నా వాక్కునీరా, నువ్వు ఇంటికి నడు.
అప్పుడు చెప్తా నీ పని.
కసి కోపం పదండ్రా కోయండ్రా.
పదండ్రా, వీడి పని తర్వాత చెప్దాం.
అబ్బాబాబా చంద్రయ్య, ఏమొచ్చారా చంద్రయ్య జనం, మాట నిలబెట్టుకున్నావుగా.
ఏముంది బాబాయ్, అంతా మన పార్టీ అభిమానం. నేనేదో పిలిచానంతే.
పిలిస్తే వచ్చారంటే గ్రేటేగా చంద్రయ్య.
మరి అంతే కదా బాబాయ్, ఒకటా రెండా, ఎన్ని సంవత్సరాల నుంచి పార్టీ కోసం పనిచేస్తున్నాం.
కానీ నీ మీద వాళ్ళు కొంచెం పగతో ఉన్నారా.
పగతోనా?
కొంచెం పగ కాదు, ఎంత పగ ఉండదో ఇప్పుడు చూడండి తెలుస్తుంది. ఇప్పుడు చూడండి అమ్మా.
నేనేం చేశాను బాబాయ్?
వాళ్ళు అధికారంలో ఉండంగా వేల మందిని తీసుకెళ్ళి నువ్వు నీ బలాన్ని చూపించావురా.
అది నా బలం కాదు బాబాయ్, అభిమానం. నీకు తెలుసు కదా తెలుగుదేశం పార్టీ అంటే నాకు ఎంత అభిమానం, అదే చూపించాను అక్కడ.
నాకే కాదురా, ఊరందరికి కూడా అనుమానంగా ఉంది.
అది కాదు బాబాయ్, మన పార్టీ మీద ప్రేమ ఉండాలి, వేరే పార్టీ మీద గౌరవం ఉండాలి. అదే కదా నేను చేసింది. భయం ఎందుకు బాబాయ్? ఇంకా నేనేమన్నా వాళ్ళ పార్టీని కించపరిచానా?
ఏమోరా, నాకేదో అనుమానంగా ఉంది. నువ్వైతే మటుకు జాగ్రత్తగా ఉండు.
ఏ జాగ్రత్త లేదేం లేదు బాబాయ్, అంతా నీ అనుమానం కానీ నువ్వు అనుకున్నట్లు ఏం జరగదు.
ఏమో వీడు చెప్తే విండు. ఊళ్ళో పరిస్థితులు ఏం బాగాలేదు, ఏమవుతుందో.
ఏమైతుంది చూడండి ఇప్పుడు.
రే ఆపరా వెంకీ, రే ఆపరా వెంకీ.
రే ఆగరా.
ఆపరా
వెంకటేశ్వర్ రెడ్డి
వెంకటేశ్వర్ రెడ్డి.
ఎంత బలుపురా జాత
ఇప్పుడు ఏమన్నాడు విన్నారా? ఎంత తక్కువరా జాతి నేను అన్ను, నేనైతే మాట్లాడిన అటువంటి మాటలు వాడు మాట్లాడినాడు.
కొట్టడానికి రాయిచు కొడతాడా? ఊర్లో అందరికి తెలిసిపోయింది, ఊర్లో నా పరువు మొత్తం పోయింది.
కూర్చోండి శివరామ గారు, ఎందుకంత కోపం మీకు, కూర్చోండి.
కూర్చో కూర్చోండి.
వాడు గొంతెత్తి పిలిస్తే వేల మంది వస్తున్నారు. వాడు రమ్మని పిలిస్తే ఊరంతా పసుపు రంగరంగమవుతుంది.
ఎవరు? తోట చంద్రయ్య పిలిచే.
గెలిచింది మనం, అధికారం వాడిదిలా ఉంది.
వాడిని ఏదో ఒకటి చేయాలరా, వాడిని ఏదో ఒకటి చేయాలరా.
ఎందుకురా, వాడు మనోడే కదరా.
మనోడు కాదు, మీ వాడు.
మరి నేను అదే కులం కదరా.
చిన్నప్పటి నుంచి పక్కన ఉన్నావు కాబట్టి ఫ్రెండ్గా ఉన్నావు, లేదంటే నీది కూడా కులం.
చూడ ఏం మాట్లాడుతున్నాడో చూడు. ఏమిరా రే మీరు ఇట్లాంటి సినిమాలు తీసి మమ్మల్ని ఎందుకురా మింగపెట్టేది?
అరే ఆగరా, కూర్చోరా.
ఏ పోతే పోనీరా. ఏ నువ్వు చెప్పరా, ఏం చేద్దాం వాడిని? చెప్పేద్దామా? చెప్పేద్దామా?
చంపేస్తావా?
అది ఇప్పటి గొంతు కాదన్నా, ఆ గొంతు నుండి tdp అనే మాట తప్ప ఇంకోటి రాదు. ఆ భుజం ఇంకో జెండా మోయదన్నా.
ఒరేయ్ ఆంజనేయులు, మన ముందే మన ఊరు రెచ్చిపోతుంటే ఎవడు చూస్తూ ఊరుకోడు ఇక్కడ.
ఊరుకోండి ఆదినారాయణ గారు, మన టైం వచ్చింది.
బొమ్మ బొమ్మ బీర్లు తాగుతారు.
మన ycp టైం నడుస్తుంది కానీ మన టైంలో లేదు.
సరే, మన టైంలో లేదు, ఏం చేద్దాం?
ఏయ్, నువ్వు అన్నావుగా కొన్ని సంవత్సరాల నుంచి ఆ గొంతు నుంచి వేరే పార్టీ మాట రాలేదని. ఆ గొంతుని ఆపేద్దాం.
ఆ భుజాన్ని నేలకు పడకూడదు.
ఆ గొంతుని ఆపేద్దాం, భుజాన్ని నేలకు పడకూడదామని చెప్పి అన్నారు కదా. చూడండి ఇప్పుడు తరువాయి భాగం ఏం జరుగుతుంది అనేది ప్రతి ఒక్కరు కూడా మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. బై
మా పార్టీ అంత చులకనగా కనపడుతున్నారా నా కొడక?
తెలుగుదేశం, జై chandrababu,
జై చూడు,
జై జగన్ అనరా, జై ycp అనరా.
జై chandrababu, జై తెలుగుదేశం,
జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం,
వీడు చూడండి, పెట్రోల్ పోశారు, చంపేసేదానికి అగ్గిపుల్ల వేశారు.
అమ్మా అక్క మంట, అమ్మా మంట మంట, నీళ్ళు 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 కొట్టు.
అవు,
సచ్చాడు నా కొడుకు, పదరా.
చంద్రయ్య చచ్చిపోయినాడు, అమర్నాథ్ గౌడు చచ్చిపోయినాడు.
దెబ్బతో మన పార్టీ పవర్ ఏంటో అందరికీ తెలిసింది.
జై తెలుగుదేశం.
అక్క మండుతుంది అక్క, అమ్మ మంట, అమ్మ మంట, అమ్మా నీళ్ళు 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 కొట్టండి అక్క, అక్క మండుతుంది అక్క, అక్క కాలుతుంది అక్క, అక్క అక్క నీళ్ళు కొట్టండి అక్క.
బా, చాలా బాధగా, నాకు కూడా చాలా ఘోరంగా ఉండదు అనిపిస్తుంది. రాష్ట్ర ప్రజలారా ఒకసారి మీరు కూడా దయచేసి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి.
లేరా తమ్ముడు, లేరా. అమ్మా చెప్పమ్మా తమ్ముడిని లేవమని. తమ్ముడు లేరా?
హలో హలో హలో, నేను లేకుండా ఎక్కడికి వెళ్ళిపోతున్నావు?
అవును, నువ్వు పెద్ద జెడ్ సెక్యూరిటీ మరి.
చెప్పానా వాళ్ళ జోలికి వెళ్ళొద్దని.
నేనే నీకు సెక్యూరిటీ కదా. సరే ఏడ్చాలే పద. తమ్ముడు.
అక్క కాలుతుంది అక్క, అక్క అక్క నీళ్ళు కొట్టండి అక్క, నీళ్ళు కొట్టు అక్క, నీళ్ళు కొట్టు.
5 ఏళ్ల అరాచకానికి ఈ రెండు సంఘటనలే సాక్ష్యం కాదు, వందలు వేలలో ఉన్నాయి. ఇంకా ఇంకా ఇదే పాలన కావాలా?
బా ప్రజలారా, నేను కూడా కొద్దిగా నేను మనిషినే కాబట్టి నాకు కూడా కొద్దిగా ఇదిగా అనిపిస్తుంది. ఏది ఏమైనప్పటికీ మా అన్న ఇట్లాంటి హత్యలు ఎన్ని చేయించినా ఇటువంటివి ఎన్ని అయినా కూడా ఖచ్చితంగా మా అన్న 175కు 175 స్థానాలు గెలుస్తాడని మరొకసారి తెలియజేసుకుంటూ, రాష్ట్రంలో వీళ్ళిద్దరే కనపడతారు మీకు. దళితుల మీద దాడులు, దళితులను చంపి డోర్ డెలివరీలు ఎన్నెన్నో చేసినటువంటి మా ప్రభుత్వాన్నే మళ్ళీ కూడా ప్రజలు ఎన్నుకుంటారని తెలియజేసుకుంటూ, నేను మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుకునేది, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. నాకు కూడా కొద్దిగా చాలా బాధగా ఉన్నదని తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ప్రతి ఒక్కరు 10 మందికి చేరేలా చూడండి అని చెప్పి తెలియజేసుకుంటూ నమస్కారం.